రాజ్యసభను ఇంగ్లీష్ లో ఆర్ఎస్ అంటుంటారు రాజ్యసభ ఆర్ఎస్ అని పిలిచి ఎల్ ఎస్ ఆర్ఎస్ రెండు కలితే పార్లమెంట్ కానీ ఆర్ఎస్ అనే రాజ్యసభను ఆర్ఎస్ఎస్ అనే అర్థంలోకి మారుస్తున్నారు ఇప్పుడు అక్కడ చైర్మన్ గా ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి కూడా అయినటువంటి జగదీప్ ధంకర్ బహుశా ఇంతవరకు ఒక సభ అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అందులోను రాజ్యాంగ పరంగా రెండవ స్థానంలో ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి చైర్మన్ గా ఉండి ఆ స్థానంలో కూర్చొని ఆయన ఆర్ఎస్ఎస్ పట్ల తన విధేయతను భక్తిని చాలా ఇంకా సర్వసంపూర్ణంగా సర్వ విధేయంగా ఆయన ప్రకటిస్తున్నారు దీని మీద రాజ్యసభ దాదాపు రగిలిపోయింది మనం చర్చించాం కదా ఇది వరకు లోక్సభలో అయితే రాహుల్ గాంధీ హిందుత్వ వాళ్ళ పద్ధతి హిందుత్వనే హిందూ మతం వేరు అది వేరు బీజేపీనే హిందూ పార్టీ కాదు వాళ్లే హిందువులు మిగతా వాళ్ళు కాదని చెప్పడానికి ఏం లేదు ఇలా మాట్లాడారు ఇది తీవ్ర దుమారం రేపింది మోదీని కూడా అపహాస్యం చేశారు అదే అదొక అయిపోయింది కానీ రాజ్యసభలో అంతకంటే తీవ్రమైన వ్యవహారమే జరిగింది రాజ్యసభలో అడుగడుగున ప్రతిపక్షాలకు అడుగుబడి ఈ చైర్మన్ జగదీప్ ధంకర్ అది ఎట్లా ఉదాహరణకు నీటి గురించి మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధ్యక్షుడైన మల్లికార్జున్ ఖర్గే దేశంలో అన్ని వ్యవస్థలు అన్ని సంస్థలను కూడా ఒక సంస్థ చొరబడి సర్వాణా ఆశ్రం చేస్తుంది దారి తప్పిస్తుందని ఆయన విమర్శించారు ఒక సంస్థని మాత్రమే అన్నారు కానీ అది ఆర్ఎస్ఎస్ బీజేపీ అని అదే వీళ్ళకి తెలుసు కాబట్టి వెంటనే ఆర్ఎస్ఎస్ బీజేపీని కూడా విమర్శించేస్తారు వెంటనే చైర్మన్ స్వయంగా జోక్యం చేసుకున్నారు సాధారణంగా ప్రభుత్వం నుంచి మంత్రులు వాళ్ళ నాయకులు ఎవరు చేస్తున్న సభ్యులు చేస్తున్నారు కానీ ఇక్కడ జగదీప్ దగ్గరే దిగిపోయి మీరు ఆర్ఎస్ఎస్ మీద అలా అనకూడదు ఆర్ఎస్ఎస్ అనేది చాలా దేశభక్తియుతమైనటువంటి సంస్థ దానికి అంతర్జాతీయంగా చాలా పేరుంది ఎప్పుడు సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది మీరు దాన్ని అనడం సరికాదు అని ఆయన అంటే మీరు అర్థం పడతారు ఏంటి ఇది సరికాదు అని ఖర్గే చెప్పబోతే కూడా ఆయన వినలేదు పైగా మీరు ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడినవన్నీ కూడా నేను రికార్డుల నుంచి తొలగిస్తానని కూడా ప్రకటించాను ఇది మామూలుగా సభాపతిని స్పక్షపాతంగా ఉండాలి ఎవరే విమర్శలు చేసినా పద్ధతిగా ఉన్నంతవరకు ఆమోదించాలి కానీ ఆయనే ఆర్ఎస్ఎస్ను నెత్తికెత్తుకొని ఆర్ఎస్ఎస్ మీద ఉన్న విమర్శలు తొలగిస్తున్నట్టు ప్రకటించారు బాగానే ఉంది ఆ తర్వాత ఏమైంది ఇంకా చాలా విమర్శలు వచ్చాయి ఖర్గే ఖండించారు ఇతరులు ఖండించారు ఖర్గే ఎక్స్లో కూడా పెట్టారు ఇదంతా అయిన తర్వాత నడ్డా జేపీ నడ్డా కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడిని కేంద్రంలోకి తీసుకున్నారు కేబినెట్లోకి ఆయనను రాజ్యసభలో నాయకుడిగా ఉన్నారు ఆయన ప్రసంగం చేస్తూ సహజంగా మళ్ళీ ప్రతిపక్షం మీద విరుచుకు ఆ మధ్యలో ఆర్ఎస్ఎస్ అన్న పేరు రాగానే జగదీప్ ధంకర్ రంగంలోకి దిగిపోయారు చైర్మన్ గారు నట్టీ మీకంటే పాతికేళ్ల ముందు నుంచే నేను ఆర్ఎస్ఎస్కు ఏకలవ్య శిష్యుడిగా ఉన్నాను ఏకలవ్య శిష్యుడు ఏకలవ్య శిష్యుడు మంచి విద్య నేర్చుకోవడానికి ఆయన ఏకలవ్యుని చెప్పుకుంటాం మనం పైగా ఈ వర్ణ వ్యవస్థలు ఈ కుల దురహంకారాలు విపక్షలు అన్నిటికీ విరుద్ధమైన ప్రతీక ఏకలవిడు ఆ ఏకలవేశ ఇష్యూడట ఆర్ఎస్ఎస్కి ఏకలవేశ ఇష్యూని కాంగ్రెస్ నుంచి విడిపోయినప్పటి నుంచి నేను ఆర్ఎస్ఎస్నే చేస్తున్నాను ఆర్ఎస్ఎస్ గొప్ప దేశభక్తి సంస్థ అంకిత భావం కలిగిన సంస్థ దాని నాయకులు అందరూ కూడా చాలా సాధు పురుషులు ఇలా మాట్లాడారు మహర్షులు లాంటి వాళ్ళని ఆయనకి భక్తి ఉండొచ్చు ఇంకా చాలామందికి ఉండొచ్చు అండి ఆర్ఎస్ఎస్ని ఎవరు ఇష్టపడకూడదని నేనేం చెప్పట్లేదు కానీ సభాపతి స్థానంలో ఉండి మీరు ఆర్ఎస్ఎస్ను ఇంతగా కీర్తించి భజన చేస్తూ ఉంటే ఇంకా దాని మీద విమర్శించే వాళ్ళని మీరు ఎలా చూస్తారు పైగా ఇప్పుడున్న ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మార్గనిర్దేశకత్వంలో నడుస్తుంది అని అందరికి తెలుసు అంటే మీరు పూర్తిగా పాలక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంతకుముందు ఖర్గే విమర్శ చేస్తే అడ్డుపడిన మీరు ఇప్పుడు మీరే జోక్యం చేసుకొని పొగిడితే ఎలా ఉండదు దీన్ని అందరు పట్టారు ఆయన వాళ్ళందరి మీద విరుచుకుపడ్డారు అలాగే మోదీ ప్రసంగం చేస్తున్నప్పుడు కూడా వీళ్ళు విమర్శ చేసి ప్రతిపక్షం మణిపూర్ గురించి మాట్లాడాలి ఇట్లా నినాదాలు ఇచ్చారు వెంటనే ఖర్గే ఓ ఇదైపోయారు చాలా దురదృష్టకరం రాజ్యాంగం గురించి మాట్లాడేవాళ్ళు రాజ్యాంగం విలువ తెలుసుకోవటం లేదు రాజ్యాంగం అంటే ఏదో చేతిలో పట్టుకునేటటువంటి పుస్తకం అనుకుంటున్నారు రాజ్యాంగ రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారంట ప్రధాని మాట్లాడుతున్నప్పుడు నిరసన తెలపడం ద్వారా రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు నీ మాట్లాడి అన్నది మోదీలో నడ్డ కాదు చైర్మన్ ఇక పెద్దల సభ అంటే మామూలుగా అప్పర్ హౌస్ రాజ్యసభ అది రాజ్యం అంటే రాష్ట్ర అని అర్థం హిందీలో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అది సో లోక్సభలో చర్చకు రాని అంశాలు కూడా కొంచెం ఉదారంగాను కొంచెం విస్తృతంగా రాజ్యసభలో చర్చకు వచ్చేవి గతంలో కానీ ఇక్కడ ఏమైందండి ఇలాంటి అధ్యక్షుడు ఉండి ఆర్ఎస్ఎస్ భజన చేస్తుంటే అందుకే నేను అంటున్నా ఆర్ఎస్ కాస్త ఆర్ఎస్ఎస్గా మారిపోయింది జగదీప్ దంకర్ హయా ఎప్పటికప్పుడు బీజేపీని మోదీని ఓ విపరితంగా కీర్తించడం మూడోసారి అధికారంలోకి రావడం చాలా గొప్ప విషయం అని చెప్పి ఒకటి కాదు తన భక్తి విశ్వాసాలు ఆయన తన ఉంచుకోవచ్చు తప్పలేదు కానీ సభ మీద రుద్దటం నిష్పక్షపాతంగా అందరి పట్ల సమానంగా ఉండాల్సిన పరిస్థితుల్లో తనే మాట ఉన్నానని సంకేతాలు ఇవ్వటం చాలా దారుణమైన అంశం కదా దీని మీద అన్ని ప్రతిపక్షాలు కూడా తీవ్రమైన అభ్యంతరం నేర్చుకుని తెలిపే మోదీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ వాకౌట్ కూడా చేశారు